నమ్మకు నమ్మకు ఈ రేయిని అనే పాట పాడండి, బాగుంటే వినండి. నమ్మకు నమ్మకు ఈ రేయిని, కమ్ముకు వచ్చిన ఈ మాయని. నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. వెన్నెలలోని మసకలలోనే మసలును లోకం అనుకోకు, రవికిరణం కనబడితే తెలియును తేడాలన్నీ. నమ్మకు నమ్మకు అరే నమ్మకు నమ్మకు నువ్వు నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో, ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో. పుడమిని చూడని కన్ను నడపదు ముందుకు నిన్ను, నిరసన చూపకు నువ్వు ఏనాటికి. పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా, పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా, ఏ హాయి రాదోయి నీ వైపు మరువకు అది. నమ్మకు నమ్మకు అరే నమ్మకు నమ్మకు ఆహా నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. శీతాకాలంలో ఏ కోయిలైనా రాగం తీసేనా ఏకాకిలా, శీతాకాలంలో ఏ కోయిలైనా రాగం తీసేనా ఏకాకిలా. మురిసే పువ్వులు లేక విరిసే నవ్వులు లేక ఎవరికి చందని గానం సాగించునా. పదుగురి సౌఖ్యం పండే దినమే పండుగ కాదా, పదుగురి సౌఖ్యం పండే దినమే పండుగ కాదా. ఆనాడు వాసంత గీతాలు పలుకును కదా. నమ్మకు నమ్మకు అరే నమ్మకు నమ్మకు ఆహా నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కన్నులు మూసి మత్తులోని మెత్తగా తోసి కలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని.